హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజు అయితే మీ అందరికీ ఉపయోగపడే 23 రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. మరి వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో అయితే చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు ఆ 23 రకాల టిప్స్ ఏంటో చూద్దామా. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఏదైనా బిర్యానీలు కానీ ఏదైనా కర్రీస్ కానీ తెచ్చుకున్నప్పుడు ఇలాంటి బాక్సులు అయితే వస్తూ ఉంటాయి కదా. ఇలాంటి డబ్బాలు మనం వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా అయితే చెయ్యండి. ఫస్ట్ అయితే మూత తీసుకొని చాకును వేడి చేసి ఈ విధంగా అయితే హోల్స్ అయితే పెట్టేసేయండి. ఇలా చుట్టూరా మనకి ఎన్ని కావలిస్తే అన్ని అయితే పెట్టేసేయండి. ఇలా అన్ని పెట్టేసుకోవాలన్నమాట. మీకు వీలైనన్ని పెట్టేసుకోండి. చాకును వేడి చేసామంటే ఈజీగా ఈ విధంగా అయితే కట్ అయిపోతాయి అనమాట. ఒక్కసారి బాగా వేడి చేసామంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఇలా మూత అయితే పెట్టేసేయండి. తర్వాత మన ఇంట్లో స్పూన్లు, చిన్న చిన్న స్పూన్లు, ఫోర్క్స్ అవి ఉంటాయి కదండి, అవి మనకి స్టాండ్ కొనాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, చూడండి ఎంత నీట్గా ఉంటుందో. అన్ని పెట్టాక మీరే చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. మనకి తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది, పెట్టడానికి ఈజీగా ఉంటుంది. అలాగే మనము ఇలాంటి బిర్యానీ డబ్బాలను వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా అయితే వాడుకోవచ్చు అనమాట. ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మన ఇంట్లో వాడే ఫోర్క్స్, స్పూన్స్, అలాగే బ్రష్లు ఇలా అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది. మనకి స్టాండ్తో పనే ఉండదన్నమాట. ఇలా మనం స్పూన్లు పెట్టే స్టాండ్ను డబ్బులు పెట్టి కొనాల్సిన పనే ఉండదన్నమాట. మనీ అయితే సేవ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్. చూడండి, మనమైతే ఇలాంటివి తెచ్చుకుంటాం కదా, ఇలా చిప్స్ కానీ ఇలా మనము చెక్కిలాలు ఇలాంటివి తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఇవి మనము ఇలానే పెట్టేసిన కవర్లో పెట్టినా కూడా ఒక్కొక్కసారి మెత్తగా అయిపోతాయి అనమాట. ఇప్పుడు ఎందుకంటే ఇంకా చలికాలం స్టార్ట్ అయింది కాబట్టి ఇవి ఏదో క్రిస్పీగా ఉండవు. క్రిస్పీగా లేకపోతే అస్సలు తినలేమన్నమాట. ఇవి మరి క్రిస్పీగా ఉండాలి, అలాగే ఫ్రెష్గా ఉండాలి, టేస్టీగా ఉండాలి. ఇలా తుంచంగానే విరిగిపోవాలి అని అంటే ఇలా ఒక డబ్బా అయితే తీసేసుకోండి, ఏదైనా ఒకటి మూత ఉండే బాక్స్. తర్వాత లేదంటే ఇలా చిన్న బకెట్లైనా ఏదైనా తీసుకోండి. దాంట్లో కింద 2 స్పూన్ల బియ్యం అయితే వేసేసేయండి. తర్వాత మనం ఈ విధంగా మనము ఏవైతే తినాలనుకుంటామో చిప్స్ కానీ ఏవైనా సరే ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఇవి ఫ్రెష్గా ఉంటాయన్నమాట. మెత్తబడవు, అలాగే క్రిస్పీగా ఉంటాయి, అంతే టేస్టీగా ఉంటాయి అన్నమాట. స్మెల్ కూడా రాదు. దీంట్లో నుంచి ఏదైనా తడి వచ్చినా కూడా మనం బియ్యం వేసాం కాబట్టి అది పీల్చేస్తుంది కాబట్టి ఇవైతే క్రిస్పీగా ఉంటాయి. తప్పకుండా ఈ వర్షాకాలము చలికాలం అయితే ఈ విధంగా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే సెల్ ఫోన్ వాడుతూ ఉంటాం కదా, మనం కిచెన్లో వంట చేసుకుంటున్నాం, గిన్నెలు కడుక్కుంటున్నాం, లేదంటే కూరగాయలు తరుక్కుంటున్నాం, మనమైతే సెల్లో పాటలు కానీ లేదు అని అంటే ఏదైనా సీరియల్ చూస్తూ ఉంటాం కదా. అలా మనము పాటలు వింటూ లేదంటే సీరియల్ చూస్తూ లేదంటే సినిమాలు చూస్తూ పని చేసుకోవాలంటే మనం దీనికి కంపల్సరిగా స్టాండ్ అయితే ఉండాలి. మనం గోడ కానించామంటే ఒక్కోసారి పడిపోతుంది అనమాట. అలాంటప్పుడు ఇలాంటి మనము చార్జర్ ఉంటుంది కదండి, అదేనండి అడాప్టరు, దానికి కనుక ఇలా సెల్లుని పెట్టేసుకున్నాం అనుకోండి, మనం కూరగాయలు తరుక్కుంటూ సెల్లో చూడొచ్చు, సీరియళ్ళు చూడొచ్చు, సినిమాలు చూడొచ్చు, పాటలు వినొచ్చు, మీకు ఎలా ఇష్టమైతే అలా చేయొచ్చు అనమాట. ఈ విధంగా మనము దీనికి సపరేట్గా స్టాండ్ కొనాల్సిన అవసరం లేకుండా, గోడలు కానిచ్చి పెట్టాల్సిన పని లేకుండా ఈ విధంగా అయితే పెట్టేసేయండి. చాలా బాగా ఉపయోగపడుతుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే పిండి తెచ్చుకుంటాం కదండి, గోధుమ పిండి అయినా సరే జొన్న పిండి అయినా సరే, జొన్నలు తెచ్చుకొని ఇలా పిండి పట్టించుకుంటాం కదా. ఇది కొన్ని రోజుల తర్వాత పురుగు పడుతుంది అనమాట. లేదంటే ఇలా ఉండలు ఉండలు కట్టేసి తెల్లగా పురుగు పట్టేస్తూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి, పురుగు పట్టకుండా ఉండాలి, ఉండలు కట్టకుండా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే మనకి ఇలా బిర్యానీ ఆకులు ఉంటాయి కదా, ఆ ఆకుల్ని ఈ విధంగా పిండిలో పెట్టేసేయండి, పురుగు అనేది అస్సలు పట్టదు. అలాగే మనం చపాతీ చేసుకోవాలన్నా జొన్న రొట్టె చేసుకోవాలన్నా మనం డైరెక్ట్గా చేత్తో వేసుకోకుండా ఒక కప్పును కానీ ఇలాంటి ఒక గరిటెను కానీ పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు మెజర్మెంట్ తెలిసిపోతుంది. అలాగే మన చెయ్యి అనేది తగలకుండా ఉంటుంది, తడి చెయ్యి అలాంటిది. అలా చేయడం వల్ల పురుగు పట్టకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఇదైతే టీ గిన్నె, ఇది కాపర్ది. ఇది చూడండి ఎలా అయిపోయిందో, అసలు కలర్ పూర్తిగా మారిపోయింది కదా. దీన్ని మళ్ళీ మనము కాపర్ కలర్ రావాలి అని అంటే ఎలా తయారు చేసుకోవాలో ఈరోజైతే మీతో షేర్ చేస్తాను. ఇది చూడడానికి కూడా బాగలేదు కదా. దీన్ని మళ్ళీ మనము కొత్త దానిలో ఎలా తయారు చేసుకోవాలంటే ఫస్ట్ అయితే ఒక నిమ్మకాయ ఉప్పుని తీసుకోండి, దానిపైన మనం రోజు వాడే సాల్ట్ని అయితే వేయండి. సాల్ట్ని వేసి ఈ విధంగా ఆ రసంతో ఇలా రుద్దామనుకోండి, అసలు నీట్గా కొత్త దానిలో అయిపోతుంది అనమాట. చూడండి మీకైతే రుద్ది చూపిస్తాను ఎంత కొత్తగా అయిపోతుందంటే, మనం ఎటువంటి దీనికి పొల్లు అవి వాడాల్సిన అవసరం లేదన్నమాట. మార్కెట్లో పీతాంబర పొడి అవి ఇవి దొరుకుతూ ఉంటాయి కదా, వాటితో పనే లేదు. ఈ విధంగా మనం నిమ్మకాయ పైన ఉప్పు వేసామనుకోండి సరిపోతుంది. ఇలా నిమ్మకాయ ఉప్పు పైన ఉప్పు వేసి రుద్దడం వల్ల ఇది నీట్గా తెల్లగా అయిపోతుంది అనమాట, కొత్త గిన్నెలా అయిపోతుంది. ఇంకా మీకు టైం ఉంటే కొద్దిసేపు ఇలా రుద్దేసి నానబెట్టేసామనుకోండి, ఇంకా పూర్తిగా ఎక్కడ ఏమీ లేకుండా మరకలు అనేది లేకుండా కొత్తగా అయిపోతుంది అనమాట గిన్నె. చూడండి ఇప్పుడే చూస్తున్నారు కదా ఎంత నీట్గా అయిపోయిందో చూడండి. ఈ విధంగా మనమైతే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి చాలా బాగుంది కదా. ఫస్ట్ ఎలా ఉండింది ఇప్పుడు ఎలా ఉందో మీరే చూడండి. చూడండి ఫస్ట్ అయితే ఈ విధంగా ఉంది, ఇప్పుడైతే ఈ విధంగా కొత్త దానిలా వచ్చేసింది. తప్పకుండా ఇలా గిన్నెలను అయితే ఈ విధంగా క్లీన్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పెసరపప్పు తెచ్చుకుంటాం కదా, పెసరపప్పు తొందరగా పురుగు పడుతుంది. అన్ని పప్పుల కంటే పెసరపప్పు చాలా తొందరగా పురుగు పడుతుంది అనమాట. పెసరపప్పు పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి అని అంటే దీంట్లో కొన్ని లవంగాలను అయితే వేయండి ఈ విధంగా. లేదు లవంగాలు వద్దు అనుకుంటే ఈ విధంగా ఒక బిర్యానీ ఆకులు, అంటే క్వాంటిటీని బట్టి బిర్యానీ ఆకులు అయితే వేసి పెట్టేసేయండి. ఇంకా అంతేనండి, ఎన్ని రోజులున్నా అస్సలు పురుగు అనేది పట్టదు. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, సెవెంత్ టిప్. చూడండి, మనమైతే కాఫీ పొడి తెచ్చుకుంటాం కదా, కాఫీ పొడి తెచ్చుకున్న తర్వాత కాఫీ పొడి మనకి ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ మనం అలానే పెట్టేసామంటే గడ్డ కడుతుంది అనమాట. ఇది 5 రూపీస్ ప్యాకెట్ కాబట్టి ఇది 3 కప్పులకు మనకు సరిపోతుంది. మనం ఒక కప్పు కలుపుకున్న తర్వాత ఎత్తి పెట్టేసామంటే ఇంకా మళ్ళీ మనం కలుపుకునేసరికి గడ్డ కడుతుంది. అలా కాకుండా ఉండాలంటే ఈ విధంగా మనం తీసిన వెంటనే ఎంత కావాలనో అంత వేసేసుకొని ఈ విధంగా చుట్టేసేయండి. తర్వాత ఈ విధంగా ఒక పిన్నును, అదేనండి టిక్ టిక్ పిన్స్ ఉంటాయి కదా, అది కనుక పెట్టేసామనుకోండి ఇంకా టెన్షన్ అనేది లేదు. ఈ విధంగా సీల్ చేసినట్టుగా అయిపోతుంది. గాలి తగలదు కాబట్టి గడ్డ కట్టకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ఎండు మిరపకాయలు తెచ్చుకుంటాం కదా, ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలి అని అంటే ఈ విధంగా అయితే చేయండి. ఇంకా మనకి ఎన్ని రోజులున్నా కూడా కలర్ చేంజ్ కావు, కలర్ ఇలానే ఉంటాయి, అలాగే పురుగు పట్టవు, పాడవకుండా ఉంటాయి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించేసి ఒక కడాయి అయితే పెట్టేసేయండి. తర్వాత ఈ విధంగా ఎండుమిరపకాయని అయితే వేయండి. ఎండుమిరపకాయని వేసేసి ఇలా లైట్గా వేయించాలన్నమాట, ఒక గరిటెతో కలుపుకుంటూ. ఎక్కువసేపు అవసరం లేదండి, వేడి అయితే సరిపోతుంది అంతే. ఇంకా వేడి అయినప్పుడు మనం ఒకసారి పట్టుకొని చూసామంటే తెలిసిపోతుంది అనమాట. ఇంకా ఇప్పుడైతే ఆఫ్ చేసేసేయండి. ఆఫ్ చేసి మనం అలానే కడాయిలో పెట్టకూడదు, ఎందుకంటే ఆ కడాయి హీట్కి ఇవి నల్లగా అయిపోతాయి. అందుకోసం అనేసి తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఇంకా పూర్తిగా చల్లారనివ్వండి. ఈ విధంగా పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు కవర్లో ఎత్తి పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. ఇంకా మనకి సంవత్సరం పాటు ఉన్నా కూడా మనకైతే ఫ్రెష్గా ఉంటాయి. మనం తాలింపులకు పచ్చళ్ళకు వాడుతూ ఉంటాం కాబట్టి ఈ విధంగా అయితే స్టోర్ చేసుకున్నామంటే సరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే సేమ్యాలు తెచ్చుకుంటాం కదా, పాల సేమ్యాలు. మనం పాల సేమ్యాలు తెచ్చుకున్నప్పుడు అవి తొందరగా స్మెల్ వస్తాయి. అవి స్మెల్ రాకుండా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి, పాడవకుండా ఉండాలి అని అంటే ఈ విధంగా అయితే చెయ్యండి. ఆ సేమ్యాలు, పాల సేమ్యాలు ఉండే డబ్బాలో కొన్ని మిరియాలను అయితే వేయండి. ఈ ఘాటుకు పురుగు పట్టదనమాట. అలాగే 2 యాలకులు వేసామనుకోండి, అవి పాల వాసన రాకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. అదిగాక మిరియాలు వేసాం కాబట్టి ఆ ఘాటు కూడా వీటికి పట్టకుండా ఉంటుంది. అట్లా పురుగు పట్టవు, అలాగే ఫ్రెష్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి ఇయర్ రింగ్స్ అయితే రకరకాల వాడుతూ ఉంటాం కదా, మ్యాచింగ్ కోసం అనేసి చీరలకి డ్రెస్సులకి మ్యాచింగ్ కోసం అని వాడుతూ ఉంటాం. కాబట్టి మనము ఇవి పెట్టుకోవాలి అని అంటే చాలా మందికి అయితే చెవు పుండ్లు అయిపోతాయి అన్నమాట. ఇది పెట్టుకున్న వెంటనే చెవు నొప్పి పుడుతూ ఉంటుంది. అలాగే ఇన్ఫెక్షన్ అయ్యి చెవు అంతా విపరీతమైన నొప్పి వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అలా రాకుండా ఉండాలి అని అంటే మనం ఇయర్ రింగ్స్ పెట్టుకునేటప్పుడే ఈ విధంగా పైన పొట్టు తీసేసి ఈ విధంగా కొద్దిసేపు ఒక హాఫ్ అన్ అవర్ గుచ్చి పెట్టేసేయండి. దీన్ని గుచ్చేసి అలానే పెట్టేసి తర్వాత మనం పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా ఎన్ని రోజులు పెట్టుకున్నా కూడా మనకు చెవుకు అనేది ఇన్ఫెక్షన్ కాకుండా ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా అయితే ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే అల్లం తెచ్చుకుంటాం కదా, అల్లం ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు మనము దీన్ని స్టోర్ చేసుకోవాలంటే ఈ విధంగా అయితే చేయండి. ఇప్పుడు పచ్చి అల్లం వస్తుంది కాబట్టి తొందరగా పాడైపోతుంది. పచ్చి అల్లమైనా ఏ అల్లమైనా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి, పాడవకుండా ఉండాలి అని అంటే ఈ విధంగా ఫస్ట్ అయితే అల్లం అయితే అసలు కడగొద్దండి, ఏదైనా తడి ఉన్నా కూడా ఆరిపోనియండి. తర్వాత ఒక న్యూస్ పేపర్ అయితే తీసుకోండి, లేదు అని అంటే టిష్యూ పేపర్ అయినా తీసుకోండి. ప్రస్తుతానికైతే నా దగ్గర టిష్యూ పేపర్స్ లేవన్నమాట, అందుకని న్యూస్ పేపర్తో అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా న్యూస్ పేపర్లో చుట్టేసేయండి. ఇలా అన్నీ ఒకే దాంట్లో చుట్టామనుకోండి, ఒక్కటి పాడైనా అన్ని పాడైతాయి కాబట్టి ఈ విధంగా కొన్ని కొన్ని ఒక్కొక్క న్యూస్ పేపర్లో చుట్టేసేయండి. ఇలా చుట్టేసేసి అన్నీ కలిపి ఒకే కవర్లో పెట్టేసేయాలన్నమాట. ఈ విధంగా కవర్లో పెట్టేసుకొని మనం కనుక ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, ఎన్ని రోజులున్నా పాడవవు, ఫ్రెష్గా ఉంటాయి. అలాగే మన ఇంట్లో ఏదైనా కుండీల్లో ఇసుక ఉంటే ఇసుకలో మునిగేటట్టు పెట్టేసినా కూడా అల్లం ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి నెట్ బ్యాగ్స్ అయితే వాడుతూ ఉంటాం కదా, ఇవి వెజిటబుల్స్కి వాడుతూ ఉంటాం. వెజిటబుల్స్కే కాకుండా ఇలా కూడా వాడచ్చు అని మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. ఫస్ట్ అయితే దీంట్లో ఒక పిడికిడంతా కల్లుప్పునైతే వేయండి. కల్లుప్పును వేసేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోనే ఈ విధంగా కల్లుప్పును వేసిన తర్వాత ఇలా ఏదైనా పొడి ఇలా రాలితే తీసేసేయండి. ఇలా కల్లుప్పును ఎందుకంటే ఇది చిన్న చిన్న హోల్స్ మాదిరి ఉంటాయి కాబట్టి ఏదైనా పొడి రాలిందంటే తీసేసేయండి. తర్వాత చూడండి ఈ విధంగా ఇప్పుడైతే దీంట్లో ఒక 2-3 కర్పూరం బిళ్ళలు అయితే వేయండి. కర్పూరం బిళ్ళలు వేసిన తర్వాత మన ఇంట్లో జవాద్ పౌడర్ ఉంటుంది కదా, అది కూడా వేసేసేయండి. ఇలా జవాద్ పౌడరు, కల్లుప్పు, అలాగే మనకి కర్పూరం బిళ్ళలు వేసేసి ఈ మూడింటిని ఒక్కసారి ఇలా అలా కలిపేసేసి తర్వాత ఇలా బ్యాగ్ మాదిరి కట్టేసి మనం ఎక్కడైనా కిచెన్లో కానీ బెడ్రూమ్లో కానీ పెట్టేసుకున్నాం అనుకోండి, ఇల్లంతా మంచి వాసన ఉంటుంది. అలాగే ఇలా పెట్టడం వల్ల హెల్త్ ఇంటికి కూడా మంచిది, అలాగే హెల్త్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా మనకి కిచెన్లో బ్యాడ్ స్మెల్ ఉన్నా పూర్తిగా పోతుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే నిమ్మకాయలు తెచ్చుకుంటాం కదా, నిమ్మకాయలు తెచ్చుకున్నప్పుడు నిమ్మకాయని కట్ చేసేటప్పుడు చాకు మొద్దుబారినది ఉంటే ఆ చాకుతోటి కట్ చేయండి. చాకు అయితే కొద్దిగా షార్ప్గా అవుతుందన్నమాట. మనము ఎలాగో కట్ చేస్తాం కాబట్టి మొద్దుబారిన చాకుతో కట్ చేస్తే కొద్దిసేపు అలా అలా రుద్దామనుకోండి చాలా షార్ప్గా అయిపోతుంది. తర్వాత ఈ నిమ్మకాయ ఉప్ప పైన ఇలా కొద్దిగా వంట సోడానైతే వేయండి. వేసేసి మనం ఫ్రిడ్జ్లో రకరకాలు పెడుతూ ఉంటాం కదండి, పూలు ఏదైనా స్మెల్ వచ్చే ఐటమ్స్ పెట్టామనుకోండి ఫ్రిడ్జ్ మొత్తం అదే స్మెల్ వస్తుందన్నమాట. అలాంటప్పుడు ఇలా నిమ్మకాయ ఉప్పు పైన వంట సోడా వేసి పెట్టామనుకోండి దాంట్లో ఉండే స్మెల్ను మొత్తం ఇది పీల్చేస్తుంది. ఇంకా ఫ్రిడ్జ్ ఎప్పుడు మంచి స్మెల్ వస్తుంది. తప్పకుండా ఇలా అయితే చేయండి ఫ్రిడ్జ్ బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక గిన్నెనైతే తీసేసుకోండి. దాంట్లో 1.5 కప్పు వాటర్ అయితే పోయండి. తర్వాత ఈ విధంగా సోంపు వాము రెండు కలిపినది ఒక స్పూన్ అయితే వేయండి. అలాగే 2 యాలక్కాయలు కూడా ఇలా ఓపెన్ చేసేసి వేయండి. వేసేసి ఇప్పుడైతే దీన్ని తీసుకొని వెళ్ళి స్టవ్ పైన పెట్టేసేయాలి. స్టవ్ పైన పెట్టేసిన తర్వాత దీన్ని బాగా మరగనివ్వాలి. 1.5 కప్పు వాటర్ వేసాం కదా, అది 1 కప్పు వచ్చేంత వరకు వెయిట్ చేయండి. ఇలా కలుపుతూ మధ్య మధ్యలో కలుపుతూ ఇది బాగా మరగనివ్వండి. ఎక్కువ మరగాల్సిన అవసరం లేదనమాట. ఒక 5 మినిట్స్ పెట్టేసామంటే మరిగిపోతుంది. అలాగే ఫ్లేవర్ కూడా మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట మనం ఇది కాగేటప్పుడు. అలాగే ఫ్రెష్గా ఉంటుంది ఇల్లు మొత్తం, కిచెన్ మొత్తం. తర్వాత ఈ విధంగా వాటర్ కలర్ మారిన తర్వాత ఇలా వడగట్టేసేయండి. వడగట్టేసిన తర్వాత దీన్ని మనం భోంచేసిన తర్వాత నైటు మనము పడుకునే ఒక హాఫ్ అన్ అవర్ ముందర తాగామనుకోండి హెల్త్కి చాలా మంచిది. దగ్గు, జలుబు, ఆయాసము ఏదున్నా తగ్గిపోతుంది. ఇన్ఫెక్షన్, లంగ్స్లో ఇన్ఫెక్షన్ ఉన్నా తగ్గిపోతుంది. వెయిట్ లాస్ కూడా అవుతారు. తప్పకుండా ఈ టీని అయితే మీరు కూడా తాగేసేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే పెట్టేసి వేడి చేయండి. ఎక్కువసేపు అవసరం లేదండి, ఓన్లీ 1 మినిట్ వేడి చేసామంటే తొక్క అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా వేడి చేయండి. ఇలా వేడి చేసేసి ఇప్పుడైతే పైన తొక్కునైతే తీసేసేయాలి. ఇంకా ఎక్కువ సేపు అవసరం లేదనమాట. ఇది వేడి చేసిన ఒక్క నిమిషం ఆగామంటే చల్లగా అయిపోతుంది. తర్వాత ఈ విధంగా తొక్కను తీసేసామనుకోండి, ఇంకా మనకి టమాటా ప్యూరీ చేసుకోవాలన్నా, టమాటా గ్రేవీ చేసుకోవాలన్నా, లేదంటే టమాటా ఏ దాంట్లో అయినా కర్రీస్లో వేసుకోవాలన్నా ఇలా పైన తొక్కు తీసి వేసుకున్నాం అనుకోండి చాలా మంచి, చాలా బాగుంటుంది. అలాగే హెల్త్ కూడా మంచిదన్నమాట తొక్కు తీయడం వల్ల. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మన ఇంట్లో రకరకాల చాకులు, సిజర్స్, ఇలా పీలర్స్ ఉంటాయి కదా, ఇవన్నీ మనము వాడంగా వాడంగా మొద్దు బారిపోతాయి. ఇవి మనం బయటికి తీసుకెళ్లి సాన పెట్టించాలంటే పట్టించలేం కాబట్టి ఈ విధంగా అయితే షార్ప్గా చేసుకోండి. మన ఇంట్లో సిల్వర్ ఫైల్ పేపర్ ఉంటుంది కదా, దాన్ని అయితే ఈ విధంగా చుట్టేసేసి చాకుకి ఈ విధంగా గీరినట్టుగా ఇలా రుద్దినట్టుగా అనండి. ఇలా అన్నామంటే సరిపోతుందండి. ఇంకా మనకి చాకులు కానీ ఇలా పీలర్స్ కానీ సిజర్స్ కానీ చాలా షార్ప్గా అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా రుద్దామంటే మనకి షార్ప్గా అయిపోతాయి కాబట్టి ఏది కట్ చేసుకోవాలన్నా కూడా ఈజీగా కట్ అవుతుంది. అలాగే మనకి టైం కూడా సేవ్ అవుతుంది. తొందరగా కట్ అయ్యాయి అనుకోండి మనకు టైం అనేది చాలా సేవ్ అవుతుంది. కాబట్టి ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే కాఫీ పొడి తెచ్చుకుంటాం కదా, కాఫీ పొడి ఏదైనా సరే అండి, బ్రూ అయినా ఇలా సన్ రైజ్ అయినా ఏదైనా సరే తెచ్చుకున్నప్పుడు అది మనం ఇలా ఓపెన్ చేసిన తర్వాత మూత కొద్దిగా లూజు పెట్టేసినా గడ్డ కట్టేస్తుంది. లేదంటే మనం తీసుకునేటప్పుడైనా కొద్దిగానైనా గాలిపోతుంది కాబట్టి తొందరగా గడ్డ కడుతుంది. అలా గడ్డ కట్టకుండా ఉండాలి. అలాగే దీని ఫ్లేవర్ కూడా పోతుంది. అలా ఫ్లేవర్ కూడా పోకుండా ఫ్రెష్గా ఉండాలి, మంచి వాసనతో ఉండాలి అని అంటే ఇలా సిల్వర్ ఫాయిల్ పేపర్ని అయితే వేసేసేయండి దానికి. తర్వాత మనం మూత ఒక్కొక్కసారి పొరపాటున లూజ్గా పెట్టేసినా ఏమి గడ్డ కట్టదు. అలాగే ఇలా సీల్ చేసినట్టుగా ఉంటుంది కాబట్టి ఫ్లేవర్ కూడా బయటికి పోకుండా మంచి ఫ్లేవర్తో ఉంటుంది. అలాగే మనం వాడుకున్న తర్వాత ఇలా పెట్టుకోవడం తీయడం కూడా చాలా ఈజీ అన్నమాట. ఈ విధంగా అయితే చెయ్యండి, మనకి మన మనీ అనేది సేవ్ అవుతుంది. గడ్డ కడితే ఎంత వేస్ట్ అయిపోతాయి కదా డబ్బులు. తప్పకుండా ఇలా అయితే చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే గోధుమ పిండి కలిపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెడుతూ ఉంటాం చపాతీలు కానీ పూరీలు కానీ మెత్తగా సాఫ్ట్గా రావాలని. అలా కాకుండా ఇలా రాయితోటి మనం చిన్న రోల్ ఉంటుంది కదా, ఆ రాయితోటి కనుక కొద్దిసేపు ఈ విధంగా కలిపిన వెంటనే దంచేసామనుకోండి, చూడండి ఎంత స్మూత్గా అయిపోయిందో పిండి. మనము ఎక్కువ టైం లేదు నానబెట్టడానికి, మనకి వెంటనే చేసుకోవాలి, అలాగే స్మూత్గా రావాలి. మనం డైరెక్ట్గా పిండి కలిపిన వెంటనే రుద్దితే ఒక్కొక్కసారి సైడ్లకంతా సరిగ్గా రాదనమాట. అలాంటప్పుడు ఈ విధంగా చపాతీ రాయితో దంచినామనుకోండి చపాతీ పిండిని, చూడండి ఎంత సాఫ్ట్గా వస్తున్నాయో. నేను కలిపిన వెంటనే ముద్దలు అయితే చేస్తున్నాను. ముద్దలు కూడా ఎంత నీట్గా వస్తున్నాయో చూడండి. ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకున్నామంటే మనము అదే కలిపిన వెంటనే నార్మల్గా కలిపేసి ఇలా ఉండలు చేసామనుకోండి సైడ్కి అంతా చీలిపోయినట్లుగా అవుతాయి అన్నమాట. అందుకోసమని ఒకసారి చిన్న రాయితో దంచుకొని పిండిని చేసామంటే మనం గంట సేపు నానితే పిండి ఎంత సాఫ్ట్గా ఉంటుందో ఆ విధంగా అయితే అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఇలాంటి బాటిల్స్ ఏవైనా సరే ఉంటాయి కదా మన ఇంట్లో, వాటిని అయితే ఈ విధంగా కట్ చేసుకొని ఒక చిన్న డబ్బా సేపు వచ్చేటట్టుగా కట్ చేయండి. కట్ చేసిన తర్వాత మనకి ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అనేది చెప్తాను. ఈ విధంగా చాకుతో కట్ చేయండి. కట్ చేసిన తర్వాత చూడండి, ఇప్పుడైతే దీంట్లో మనం ఏం చేయాలంటే ఒక చిన్న డబ్బా లేదంటే చిన్న కప్పు మాదిరి అయిపోయింది కదా, చాలా బాగుంది, చాలా ముద్దుగా ఉంది. అలాగే దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల రైస్ని అయితే పెట్టండి. రైస్ని పెట్టిన తర్వాత కొద్దిగా హార్పిక్ని అయితే ఈ విధంగా వేయండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా. హార్పిక్ని వేసేసి తర్వాత దీన్ని తీసుకెళ్ళి మనం ఇంట్లో ఎలుకలు ఎక్కడెక్కడే తిరుగుతుంటాయో ఆ ప్లేస్లో కనుక పెట్టామంటే ఎలుకలు దీన్ని తినంగానే చనిపోతాయి అన్నమాట. తప్పకుండా ఇదైతే చెయ్యండి. మనకు ఎలుకల నుంచి పూర్తిగా మనకి బాధ అయితే తప్పుతుంది. అలాగే చిన్నపిల్లలు ఇంట్లో ఉంటే ఉదయం లేవంగానే తీసి పడేసేయండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే మిక్సీ జార్లు కడుగుతూ ఉంటాం కదా, కడిగిన తర్వాత దీన్ని అలానే పెట్టేసామనుకోండి, ఇలా బోర్లించేసి బయట అయితే ఆరిపోతుంది కానీ లోపలైతే ఆరిపోదు. అలాంటప్పుడు లోపల కొద్దిగా స్మెల్ వస్తూ ఉంటుంది. మనం ఏదైతే మిక్సీ పట్టామో ఆ స్మెల్ వస్తుంది అనమాట. మనము మిక్సీ జార్లు ఎప్పుడైనా సరే ఫ్రెష్గా ఉండాలన్నమాట, లేదంటే బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతుంది. అందుకోసం అనేసి ఈ విధంగా బట్టలకు పెట్టే క్లిప్పుల్ని ఈ మిక్సీ జార్కు పెట్టేసి ఇలా పెట్టేసామనుకోండి, లోపల ఆరిపోతుంది, అలాగే బయట కూడా ఆరిపోతుంది. మనకి ఏదైనా మిక్సీ పట్టుకోవాలన్నా కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఈ విధంగా మిక్సీ జార్లను అయితే క్లిప్పులతో ఆరబెట్టేసేయండి. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక చిన్న బౌల్ అయితే తీసుకోండి. దాంట్లో ఒక పచ్చిమిర్చిని అయితే ఈ విధంగా కట్ చేయండి. ఒక పచ్చిమిర్చి సరిపోతుందండి. ఇది నేను ఎందుకు చెప్తున్నాను అని అంటే, మన ఇంట్లో ఎలకలు ఎక్కువగా తిరిగి మన ఇంట్లో గిన్నెల పైన ప్లేట్ల పైన తిరిగి తిరిగి మనకి ఎక్కువ విసుగు తెప్పిస్తున్నప్పుడు ఇలా అయితే చేయండి. పచ్చిమిర్చి కట్ చేసిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల అంత వంట సోడాను వేసి, అలాగే చిటికెడంత పసుపు, వెనిగరు, వీలైతే షాంపూ కూడా వేసుకోండి. ఇవన్నీ వేసేసి బాగా కలిపేసేయండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక న్యూస్ పేపర్ కానీ ఒక పేపర్ ఏదైనా సరే పేపర్ అయితే తీసుకోండి. ఇలా బాగా కలిపిన తర్వాత పేపర్ తీసుకొని దానికి ఈ మనం కలిపిన మిశ్రమాన్ని అయితే ఇలా అప్లై చేయండి. మనకి ఎంత కావలిస్తే అంత అయితే కలుపుకోవచ్చు అనమాట. నేనైతే మీకు చూపెట్టడానికి అనేసి కొద్దిగానే కలిపాను. ఇలా కలిపేసుకొని మనం ఎలకలు ఎక్కడైతే తిరిగి ప్లేట్ల పైన, గిన్నెల పైన, స్టవ్ దగ్గర, కిచెన్లో సింక్ కింద ఇలా తిరుగుతూ ఉంటాయి కదా, ఆ ప్లేస్లో దీన్ని అయితే పెట్టేసేయండి. పెట్టేసామనుకోండి మనకు ఎలకలు దీన్ని తినంగానే చనిపోతాయి అన్నమాట. అలాగే పచ్చిమిర్చి ఉన్నాయి కాబట్టి కళ్ళకు కూడా దానికి తినడానికి వంగినప్పుడు కళ్ళకు కూడా తగిలి ఘాట్ అవుతుంది కాబట్టి అవి మనకి ఆ దరిదాపులకు కూడా రావు, తింటే చనిపోతాయి, లేదు అని అంటే ఇంట్లో నుంచి పారిపోతాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనమైతే పాలు పోయించుకున్న తర్వాత ఒక్కొక్కసారి పాలను కాంచడం మర్చిపోతూ ఉంటాము. మళ్ళీ కాంచుదాంలే అనుకుంటాం, మర్చిపోతాము. మనం చాలా లేట్ అయిపోయిందంటే పాలు ఒక్కొక్కసారి విరిగిపోతాయి అన్నమాట. అలా కాకుండా ఉండాలి, మనం లేటుగా కాంచినా అస్సలు టెన్షన్ లేకుండా ఉండాలి అని అంటే ఇలా కొద్దిగా వంట సోడానైతే వేసి పాలనైతే కాంచండి. ఇలా వంట సోడా వేసి పాలను కాంచడం వల్ల మనకు పాలు అనేది విరిగిపోవు, అలాగే టేస్ట్ కూడా బాగుంటాయి అన్నమాట. మనము ప్రతిరోజు ఇలా చేయమని కాదు చెప్తున్నాను, మనకి ఎప్పుడైనా పాలు కాంచడం లేట్ అయిపోయినప్పుడు, మర్చిపోయినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా పాలు అస్సలు విరిగిపోవు అనమాట, చాలా బాగుంటాయి. లేట్ అయినప్పుడు ఇలా వంట సోడా వేసి కాంచండి, కొద్దిగా అండి, వంట సోడా కూడా ఎక్కువగా కాదు. ఇంకా లాస్ట్ టిప్ అండి, 23rd tip, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్. మనమైతే వంట చేసేటప్పుడు ఆనియన్స్ కట్ చేస్తుంటాం కదా, ఆనియన్స్ పొట్టునైతే ఈ విధంగా తీసి పెట్టేసేయండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఎందుకు వాడతాము అంటే, ఇలా ఆనియన్స్కి స్టార్టింగ్లో ఉంటుంది కదా బొడ్డు, అవన్నీ తీసేసేయండి. ఇప్పుడైతే ఈ పొట్టునంతా కలిపి ఒక గిన్నెలోకి అయితే వేసుకోండి. ఈ విధంగా గిన్నెలోకి వేసిన తర్వాత దీంట్లో అయితే ఒక టీ గ్లాస్ అంతా వాటర్ అయితే పోయండి. వాటర్ పోసేసి ఇప్పుడైతే దీన్ని స్టవ్ పైన పెట్టేసి కలరు అంటే వాటర్ వేసాం కదా, ఆ వాటర్ అంతా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఇలా వేడి చేయాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా బాగా వేడి చేసామనుకోండి, మనకి ఆ ఫ్లేవర్ అంతా వాటర్లోకి దిగిపోతుంది, ఆనియన్ ఫ్లేవర్ అంతా. ఇది ఎందుకు పనికి వస్తుంది అంటే మన ఇంట్లో ఎక్కువగా చీమలు పడుతూ ఉంటాయి కదండి. మనము స్టవ్ దగ్గర రైస్ పెట్టినా, స్టవ్ మీద పెట్టినా, లేదంటే ఏదైనా కూరలు పెట్టినా చీమలు పడుతూ ఉంటాయి. అలాగే మన కిచెన్లో గోళ్ళలో చక్కెర డబ్బాలకు, ఏదైనా పల్లీల డబ్బాలకు చీమలు విపరీతంగా పడుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఇది ట్రై చేసి చూడండి, అసలు చీమలు అనేది ఉండవు అన్నమాట. ఇలా ఒక గిన్నెలోకి ఆ ఫ్లేవర్ వచ్చింది కదా, ఆనియన్ ఫ్లేవర్ మొత్తం ఇలా వడగట్టేసుకొని ఇది చల్లారిన తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు, అలాగే మనం ఫేస్కు వాడే పౌడర్ ఏదైతే వాడతామో అది కూడా వేయండి, మంచి స్మెల్ ఉంటుంది అనమాట. అది వేసేసి తర్వాత దీన్ని చల్లారిన తర్వాత మనం స్ప్రే బాటిల్లోకి పోసుకోవాలన్నమాట. ముందైతే నేను కాటన్లో దీన్ని కొద్దిగా ఇలా ముంచేసి తర్వాత అదంతా పిండేసి దీన్ని మనము కిచెన్లో ఎక్కడెక్కడైతే చీమలు పడుతూ ఉంటాయి, లేదంటే బొద్దింకలు వస్తూ ఉంటాయో ఆ ప్లేస్లో కనుక పెట్టేసామనుకోండి, చీమలు అనేది ఈ వాసనకు అస్సలు రావన్నమాట. ఈ విధంగా ఎక్కువగా చీమలు మనం అన్నం పెట్టిన స్టవ్ పైన, అంటే మనం నైట్ తిన్న తర్వాత అన్నం మిగిలితే పెడుతూ ఉంటాం కదా, చీమలు పడుతూ ఉంటాయి. ఆ విధంగా అయితే అస్సలు పట్టవు. అలాగే ఇలా స్ప్రే బాటిల్లో పోసుకొని కూడా మనం స్టవ్ దగ్గర కానీ, లేదంటే గుమ్మాలకు ఎక్కువగా చీమలు పడుతూ ఉంటాయి కదా, ఇలా గుమ్మాలకు చీమలు పట్టి మట్టి తెచ్చేస్తూ ఉంటాయి బయటికి. అలాంటప్పుడు ఇదైతే వాటర్ స్ప్రే చేయండి, ఇంకా చీమలు అనేది అస్సలు లేకుండా పోతాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇంకా ఈరోజు ఇవండి ఈ 23 రకాల టిప్స్. టిప్స్ నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం.